ఏపీలో ఆసక్తికరంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా మద్యం కుంభకోణంలో కీలక అరెస్టులు ప్రకంపనలు రేపాయి. మరోవైపు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు కోసం ప్రత్యేక బృందాలు జల్లెడ పడుతున్నట్లు సమాచారం. మద్యం కుంభకోణంలో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు మిథున్ రెడ్డి. ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణకు రాగా ఆ పిటిషన్ డిస్మిస్ చేస్తూ న్యాయమూర్తి ఆదేశాలు ఇచ్చారు. దీంతో మిథున్ రెడ్డి అరెస్టుకు మార్గం సుగమమైంది. ప్రస్తుతం మిథున్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లినట్టు తెలుస్తోంది. ఇప్పటికే విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు లుకౌట్ నోటీసులు జారీ చేసింది కేంద్రం. తాజాగా సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఆయన కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం గాలిస్తోంది. 1-2 రోజుల్లో ఆయన అరెస్టు తప్పదని తెలుస్తోంది. ఇప్పటికే మద్యం కుంభకోణంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అప్పటి సీఎంఓ అధికారి ధనంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి తదితరులు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఆ జాబితాలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేరనున్నారు. వాస్తవానికి మద్యం కుంభకోణంపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించిన సమయంలోనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు బయటకొచ్చింది. అయితే తనకు ఈ కేసుతో కనీసం సంబంధం లేదని, అయినా సరే ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అప్పట్లో అజ్ఞాతంలోకి వెళ్లి మరీ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకున్నారు. అయితే తాము ఎఫ్ఐఆర్లో కనీసం మిథున్ రెడ్డి పేరు చేర్చలేదని ఏపీ ప్రభుత్వం తరపున ప్రత్యేక దర్యాప్తు బృందం స్పష్టం చేసింది. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుకు తొందర పడవద్దని, ఆయన విచారణకు సహకరిస్తారని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అయితే మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర ప్రత్యేక దర్యాప్తు బృందం కావాలని ఇరికించింది. అయితే హైకోర్టు మిథున్ రెడ్డిపై చర్యలు వద్దని సూచించింది. దీంతో ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఎటువంటి పరిశీలన చేయకుండా ముందస్తు బెయిల్ ఇచ్చిందని ఏపీ ప్రభుత్వం వాదించగా, మరోసారి బెయిల్ పిటిషన్ పరిశీలించాలని హైకోర్టుకు సూచించింది సుప్రీంకోర్టు. ప్రత్యేక దర్యాప్తు బృందం అన్ని ఆధారాలు సమర్పించడంతో ముందస్తు బెయిల్ ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే తుది ప్రయత్నంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అజ్ఞాతంలో ఉంటూనే సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దీనిపై ఈ రోజు విచారణ జరిగింది. అయితే తుది దశలో విచారణ పక్కా ఆధారాలతో ఉండడంతో బెయిల్ ఇవ్వలేమని చెప్పి పిటిషన్ను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. దీంతో ఏ క్షణమైనా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు ఖాయమని తెలుస్తోంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.